మా ఒక చిన్న కథ చెప్తా. మన రామోజీ ఫిలిం సిటీ, మీరు చిన్నప్పటి నుంచి చూసిన ఫిలిం సిటీ, దయ్యాలు.
అదేదా
దీనికి బలమైన ఒక స్టోరీ కూడా రన్ అవుతా ఉంది. ఏంటంటే మన మొఘల్స్ కాలంలో సెవెన్ టోమ్స్ ఉంది కదా, కుతుబ్ షాహీ టోమ్స్, అదేంటి ఏడు సమాధులు. అందులో ఎనిమిదో ఆవిడ ఒక ఆవిడ ఉంది, హయత్ బక్షీ బేగం. ఈ మగ సంతానం అంతా హైదరాబాద్ని పాలించిన తర్వాత ఆవిడ ఏలింది రాజ్యం మొత్తం, ఒక పాలకురాలు, లైక్ బాహుబలిలో శివగామి లాగా. ఆవిడ మహా చాలా గొప్పది, మా సాహెబా అనేవాళ్ళు ఆవిడని. అందుకే మా సాహెబా ట్యాంక్, మాసబ్ ట్యాంక్, ఇప్పుడు మాసబ్ ట్యాంక్ అయింది, అది మా సాహెబా ట్యాంక్.
మాసబ్ ట్యాంక్,
హయత్ బక్షీ బేగం ఉన్న ఆవిడ నివాసం హయత్ నగర్.
హయత్ నగర్.
అయితే ఈవిడేం చేసేది అంటే, ఇక్కడ ఈ గోల్కొండ పరిసరాల్లో శిక్షలు విధించేది కాదు, జనాలంతా ఇక్కడ ఉండేవాళ్ళు కదా, నిన్ను సాటి మనిషిని శిక్షించడం చూసినా కూడా వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవుతుంది అని అక్కడ శిక్షించేది. హయత్ కిల్సాలో, హయత్ నగర్ కిల్సా అంటారు దాన్ని, అక్కడ ఆ కోటలో.
హయత్ నగర్ దాటాక
అక్కడ మనుషులు చనిపోయిన వాళ్ళని అక్కడే ఖననం చేసేవాళ్ళు. ఆ ఎదురుగా కొంచెం దూరం వెళ్తే అక్కడ ఉన్న ఒక ఇందిరా కుంటలో చిన్న చెరువు, అక్కడ వేసేవాళ్ళు. యుద్ధంలో వీళ్ళు చనిపోయిన వీళ్ళ సైనికులైనా వాళ్ళైనా వీళ్ళైనా ఎవరు ఎలా చనిపోయినా సరే వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ ఊరి చివర అక్కడ ఖననం చేసేవాళ్ళు.
ఎవరైనా సరే వాళ్ళకి అక్కడ జనరల్గా అంతే, శ్మశానం అంటే ఊరు చివర పెడతారు కదా
అప్పుడు హైదరాబాద్ అంతా ఒక ఊరు, అది చివర.
అది.
ఇప్పుడు ఇంత డెవలప్ అయింది కానీ అక్కడ వేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే దానిపైన రామోజీ ఫిలిం సిటీ వచ్చిందంట, కింద అన్ని సమాధులు ఉన్నాయట.
అంతే కదా.
ఈ ఆర్టిస్టులు అందరూ మొన్న కాజల్ కాజోల్ వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, రామోజీ ఫిలిం సిటీ భయంకరమైన ప్రదేశం, నేను మేకప్ వేసుకుంటే వెనకాల ఎవడో వీపు గోకేవాడు, నేను లైట్లు పెడుతుంటే ఎవడో నన్ను తోసినట్టు అనిపించింది, ఇంకా అటు ఇటు వెళ్తే ఎవడో పట్టుకొని లాగినట్టు అనిపించింది, బాత్రూమ్కి వెళ్తే భయపడే వాళ్ళం.
శబ్దాలు వినబడుతున్నాయి,
చెప్తా నేను కీరవాణి గారు, నేను పాటలు రికార్డ్ చేస్తుంటే తూనీగా తూనీగా అని వచ్చేది.
గజ్జల శబ్దాలు.
అంటే కామెడీగా ఉన్నా నిజం అలాగే అన్నారు, బోల్డ్ అంతమంది చెప్పారు.
అవును అవును.
దీన్ని ఎట్లా చూడాలి? బేసిక్ దయ్యాలు ఏంటి, ఫిలిం సిటీ రహస్యం ఏంటి, ఎందుకు భయపడుతున్నారు?
ఇక్కడ ఒక ముఖ్యమైన మ్యాటర్ మనం మాట్లాడుకోవాలి. వాస్తు అని అంటారు కదా, వాస్తు భూమి మీద వాస్తు ఉందా? ఈ భూగోళానికి వాస్తు ఉందా? వాస్తు అనేది ఒక శాస్త్రం ఉందా? అది వాస్తవమేనా అని చాలామందికి డౌటు. కొంతమంది ఇవన్నీ మూర్ఖంగా నమ్ముతారు, ఇంత మూఢంగా నమ్మక్కర్లేదు, వాస్తు లేదు గీస్తు లేదు, ఇవన్నీ కావాలని డబ్బు సంపాదనకి చేసేటువంటి చేష్టలు అంటారు. చాలా పొరపాటండి. వాస్తు అనేది ఉంది అని చెప్పడానికి ఇప్పుడు నేను ఈ రామోజీ ఫిలిం సిటీలో ఈ దయ్యాలు అనేటువంటివి ఉన్నాయా అనే దానికి ఉన్న లింక్ చెప్తాను నేను.
ఓకే.
ఎవరైనా చనిపోయినప్పుడు మృత కళేబరాన్ని ఏ జీవి అయినా సరే, మనిషి అయినా సరే, ఏ ప్రాణి అయినా సరే, ఈవెన్ కుక్క, నక్క, పిల్లి, పంది ఏదైనా సరే,
ఓకే. మీరు అనేది నిజమే. అప్పుడు గుర్రాలు చనిపోయినా అక్కడే పాతి పెట్టేవాళ్ళు.
అలాగా జంతువులైనా సరే మానవులైనా సరే ఎవరైనా చనిపోయిన మృత కళేబరాన్ని దహనము చేయడము లేదా ఖననము అంటే పూడ్చిపెట్టడము, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి తీరాలి. లేకపోతే ఆ బాడీ డీకంపోజ్ అయ్యి దాని తాలూకు దుర్గంధము, తర్వాత ఈ బ్యాక్టీరియా అది గాలిలో అలా వ్యాప్తి చెంది అనారోగ్యాల పాలయ్యి తక్కిన వాళ్ళందరూ చచ్చిపోయే అవకాశం ఉంది.
అవును.
అందుకని ఈ చనిపోయినటువంటి మృత కళేబరాన్ని దహనమన్నా చేస్తారు, ఖననమన్నా చేస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి. ఇప్పుడు కొత్తగా ఎలక్ట్రానిక్ క్రిమినేషన్ కొత్తగా అది ఒకటి చేస్తున్నారు. అంటే డైరెక్ట్ శవాన్ని అందరికి పంపిస్తే బూడిద వచ్చేస్తుంది, కాలిపోయి బూడిద వచ్చేస్తుంది మనకి, ఎముకలు ఎముకలు కూడా ఇదైపోతాయి.
హీటర్ నొక్కగానే
ఆ రకంగా కొత్త కొత్త పద్ధతులన్నీ కనిపెట్టి పాతవి పూర్వం నుంచి ఉన్నదేంటి, దహనం చేయడము, లేదా నెంబర్ ఆఫ్ డెడ్ బాడీస్ ఉన్నప్పుడు గొయ్యి తవ్వి పాతి పెట్టేసేవాళ్ళు.
పేడ పిడకల్ని పెట్టి ఎవరి ఆ మతానికి సంబంధించిన ఆచారాలు వాళ్ళవి.
మతాలు ఆచారాలు ఒక పద్ధతి. అసలు యుద్ధంలో చాలామంది చచ్చిపోతారండి, జంతువులు చచ్చిపోతాయి, మనుషులు చచ్చిపోతారు.
బోల్డ్ అంతమంది. అవును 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 అవును.
అప్పుడు ఏం చేస్తారు? అంతమందిని కాల్చుతూ కూర్చోలేదు కదా, అప్పుడు ఏం చేస్తారు?
అలానే వదిలేయరు, తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు.
అలాగని వదిలేయకూడదు. అందుకని వాటిని గొయ్యి తవ్వి పాతి పెడతారు. ఆ గోతులో వీటిని పాతి పెట్టేటప్పుడు కూడా కనీసము ఉప్పు, పప్పు, ఏదో కర్పూరము ఇలాంటివన్నీ వేసి పాతి పెడతారు
అంటే పైకి ఎలాంటి దుష్ప్ర ప్రభావం లేకుండా.
రా రాకుండా ఉండడానికి. సరే, జీవుడు ఈ దేహంలోంచి జీవుడు అలా వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి పెడతాడు? పన్నెండు రోజుల వరకు చనిపోయిన ప్లేసులోనే సంచరిస్తూ ఉంటాడు ఏ జీవుడైనా సరే.
మరి ఫిలిం సిటీ కట్టి ఇన్ని వందల ఏళ్ళ ఇంకా సంచరిస్తున్నారు అక్కడ.
చెప్తాను, అక్కడికే వస్తున్నాను. తర్వాత మామూలుగా అయితే ఎవరైనా మన బంధువులు కానీ ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు కానీ చనిపోతే మనము పంతులు గారిని అడిగి శాస్త్రోక్తంగా చేయవలసిన శ్రాద్ధ కర్మలన్నీ జరిపిస్తాము. అందువల్ల ఆ మంత్రోచ్చారణలు అవన్నీ చేసి ఆ పూజా పునస్కారాలు చేయబట్టి ఆ soul it will reach God అని మన నమ్మకము, మన విశ్వాసము, మన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉన్నటువంటి అంశము.
అయితే ఇలాగా అనాథ ప్రేతాలు ఇవన్నీ కూడా వాటికి ఎవరు చేస్తారు? తద్దినాలు మాసికాయలు ఎవడన్నా పెడతాడా? పూజలు పునస్కారాలు ఎవరైనా చేస్తారా?
చేయరు.
ఎవరు చేయరు. శుభ్రంగా గొయ్యి తీసి పడేసి వచ్చేస్తారు, అంతే కదా. అలా చేసినప్పుడు వాటికి శాంతి ఎక్కడ లభిస్తుంది? అవి ఎక్కడికి పోతాయి? అక్కడక్కడే సంచరిస్తూ ఉంటాయి సోల్స్. భగవంతుడి అనుజ్ఞ లేకుండా అవి మరో జీవిలో ప్రవేశించలేవు. అంతవరకు అక్కడే గాలిలో తిరుగుతూ ఉంటాయి. కానీ ఎవరిని బాధించవు, హింసించవు, ఏమి చేయవు. అవి తిరుగుతున్నప్పుడు, అవి ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు
డిస్టర్బ్ చేయొద్దా వాటిని?
వాటిని మనం డిస్టర్బ్ చేయడం కాదండి, ఆ వాటి యొక్క ఉనికి మానవుడికి తెలిసే అవకాశం ఉంటుంది అంటున్నాను.
అది జరిగి ఎప్పుడో కదమ్మా, ఇప్పుడు ఫిలిం సిటీ
ఇప్పుడు కాజోల్కి ఎలా తెలిసింది? దాన్ని ఎవరో మెడబట్టి తోసినట్టు అని ఎలా అనిపించింది అంటే some negative force applied on her neck, తోసినట్టు.
నెగిటివ్ ఎనర్జీ వచ్చింది. కీరవానికి కూడా అంతే.
అంటే వాళ్ళు అనుభవంతో తెలుసుకొని చెప్పారు. వాళ్ళకే ఈ అనుభవాలు ఎందుకు అయ్యాయి అంటే ఇక్కడ ఒక చిన్న సైకలాజికల్ పాయింట్ కూడా ఉంది. ఎవరిలో అయితే ఫియర్ ఫోబియా ఎక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళకి, అలాగే ఎవరిలో అయితే దేవుడు దెయ్యము అనే నమ్మకాలు ఉంటాయో అటువంటి వారికి, ఎవరిలో అయితే సాధారణంగా భయము అనేటువంటిది ఉంటుంది అటువంటి వారికి, తర్వాత ఏకాంతంగా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నప్పుడు ప్రకృతిలో వీచే గాలి శబ్దం కూడా భయాన్ని కలిగిస్తుంది మానవుడికి. అలాగే గాలిలో అనేక విషవాయువులు ఉంటాయి, ఆక్సిజను ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది, అనేకము ఉంటాయి. సో ఈ వీటన్నిటి ప్రభావం వల్ల ఇటువంటి కేటగిరీ మనుషులు ఎక్కడ రామోజీ ఫిలిం సిటీకే వెళ్ళక్కర్లా, వాళ్ళు ఒంటరిగా ఏదైనా ఫామ్ హౌస్లో ఉన్నా లేదా వాళ్ళ ఇంట్లోనే ఒంటరిగా ఉన్నా కూడా వాళ్ళకి ఇలాంటి ఎక్స్పీరియన్స్లు అయ్యే అవకాశం ఉంటుంది. Not that mean somebody వాళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారు, చేతబడి చేశారు, దయ్యం పూనింది, ఆ ఇంట్లో దయ్యం ఉంది, ఇవన్నీ ఒట్టి మాటలు. కానీ వాళ్ళు కట్టిన ఆ బిల్డింగు కింద కొన్ని ఎముకల అవశేషాలు, కొన్ని జీవాల యొక్క పాతిపెట్టిన ఇవి ఆనవాళ్ళు ఉంటాయండి. అవి ఉన్న వాటిని లెక్క చేయకుండా దాని మీద పునాదులు కట్టేసి ఇల్లు కట్టేస్తూ ఉంటారు.
అలా కట్టేస్తే అవి ఊరుకుంటాయా? ఊరుకోవు. ఆ ఇల్లు కట్టిన ప్రాంతంలో నైరుతి భాగములో ఎవరైనా పొరపాటున లెటర్ని కట్టారంటే, లెటర్న్ అంటే ఏంటి, గొయ్యే కదా, లెటర్కి హోల్ ఉంటుంది కదా. ఆ ప్రాంతంలో నిరృతి అనే రాక్షసుడు నివాసము ఉంటాడు పురాణాల ప్రకారము. ఆ నైరుతిలో ఉన్న నిరృతి అనే రాక్షసుడు పైకి లేస్తాడు. ఆ ప్రాంతంలో వెస్ట్ సైడ్ అందుకే టాయిలెట్ పెట్టకూడదు. నైరుతి భాగంలో బరువు పెట్టాలి. బీరువాలు, పెద్ద పెద్ద బరువైన మంచాలు, బీరువాలు, అటువంటి బరువైనటువంటివి పెట్టాలి. తర్వాత మెట్లు కట్టాలి.
సో రామోజీ ఫిలిం సిటీలో నైరుతి భాగంలో బరువు లేనందుకు దయ్యాలు వచ్చాయంటారు, అంతేనా?
<laughs> అది కొంత కారణంగా చెప్పుకోవచ్చు. మేజర్గా మాత్రము అక్కడ పా పాతి పెట్టబడినటువంటి శవాలు ఎన్ని ఏళ్ళైనా సరే, వందల ఏళ్ళైనా సరే, వాటికి ఏ రకమైనటువంటి శ్రాద్ధ కర్మలు, పూజా పునస్కారాలు చేయలేదు కాబట్టి ఆ సోల్స్ భగవంతుడిని రీచ్ అవ్వలేవు. అవి ఎక్కడే గాల్లో అలా సంచరిస్తూ ఉంటాయి. అంచేత అటువంటి ప్రదేశంలో అప్పుడప్పుడు కొన్ని సత్కార్యాలు, కొన్ని ధార్మికమైనటువంటి కార్యక్రమాలు కూడా చెయ్యాలండి. ఊరికే రేవు పార్టీలు అవి పెట్టడము, హోటల్స్ కట్టడము, సినిమా సెట్టింగులు వేసి షూటింగులు చేసుకుని వాళ్ళు శుభ్రంగా తినేయడము కాదు. అక్కడ కూడా అప్పుడప్పుడు ఏడాదికి ఒకసారైనా ఒక పెద్ద యజ్ఞయాగాదులు లాంటివి నిర్వహించాలి. నిర్వహించినప్పుడు ఈ భూమాదేవికి భూమి మీద ఈ యజ్ఞం తాలూకు చేసినప్పుడు అవిస్సు, అవిస్సుతో పాటు కొంత యజ్ఞంలో వేసేటువంటి ఆహార పదార్థాలు ఉంటాయి. అవన్నీ భూమి మీద పడతాయి. భూమి మీద పడినప్పుడు భూమి లోపల ఉండే జీవాలన్నీ కూడా వాటిని స్వీకరిస్తాయి. అందుకే యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞకుండంలో వేసేటువంటి పదార్థాలు కొన్ని కింద పడేలాగా వెయ్యాలి. నవధాన్యాలే కాదు, ఇంకేదైనా సరే అవి భూమి మీద పడాలి. పడితేనే భూమి కింద ఉన్నటువంటి సోల్స్ సాటిస్ఫై అవుతాయి. అయ్యి అవి రక్షణ కవచంలాగా మారతాయి. అంతేకాని ఇలా పీక్కు తినవు పిశాచాల్లాగా.
ఓకే.
అందుకని అప్పుడప్పుడు అన్ని వందల ఎకరాల్లో, ఎనిమిది వందల ఎకరాలు అనుకుంటా నాకు తెలిసి Ramoji film city, such a big place. అందులో కొంత ఎలోఫ్గా ఉండే ప్లేసులు కూడా ఉన్నాయి, ఏమి కట్టడాలు అవి లేకుండా, పిచ్చి చెట్లు అవి ఇవి మొలిచి. మరి అట్లాంటి చోట ఆ చెట్లను ఆశ్రయించుకొని గాలి ధూళి ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. కొంత శాతము కొందరు మనుషులు కూడా చేసే పనులు ఉంటాయండి. వాళ్ళు ఏంటి, అక్కడ ఎక్కడ ఆశ్రయం లేకపోతే అక్కడికి వెళ్ళి ఆశ్రయం తీసుకుంటారు. వాళ్ళు లోపలే ఉంటారు, బయటికి రారు. ఎప్పుడైనా అవసరం అయ్యి బయటకు వచ్చినా నలుగురితో పాటు కలిసిపోయి వచ్చి నలుగురితో పాటు కలిసి లోపలికి వెళ్ళిపోతారు. వాడు అందులోనే ఉంటున్నట్టు వీళ్ళెవరికీ కూడా తెలియదు. అలా కొంతమంది ఉంటారు. అన్ని వందల ఎకరాలు ఉన్నప్పుడు ఎందుకు ఉండరు? మన సమాజంలో అనేక మంది ముష్కరులు ఉన్నారని మనం వింటున్నాం కదా. ఎవడు క్యారేజ్ బాంబు పెడతాడో తెలియదు, ఎవడు మానవ బాంబుగా మారుతాడో తెలియదు, ఎవడు టిఫిన్ క్యారేజ్లోనూ లేదా ఏదైనా స్కూటర్లోనూ బాంబులు పెడతారో తెలీదు. అంటే సమాజంలోనే ఉన్నారు వాళ్ళు, ఉండి ఈ దుష్ట చర్యలకు పాల్పడుతున్నారు. అలాగా అటువంటి వందల ఎకరాల స్థలంలో కొంతమంది ఆశ్రయం పొందే ఆస్కారం కూడా ఉంది. వాళ్ళ చర్యలు కూడా కొంత ఉంటాయి. అలాగే ప్రేతాత్మలు కూడా సంచరించే అవకాశం ఉంటుంది. ఈ ప్రకృతిలో భగవత్ శక్తి ఎలా ఉందో అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది అనేది వాస్తవం అండి.
Thank you మా, thank you so much.
జై గురుదేవ.